మిత్రు సోదర బంధువులు అందరికీ doctor Jay Reddy education channel, intellectual Kshatriyas ఛానల్కు వనకము, స్వాగతము. ఈ దినము మీ ముందు జె తిరుపతి రెడ్డి చాలా ఇంట్రెస్టింగ్ చారిత్రాత్మిక టాపిక్తో ముందుకు వచ్చాడు. అటకం నుంచి కటకం వరకు, attak to Cuttack, దీని యొక్క విశిష్టత ఏమిటని మీకు ఈ వీడియో ద్వారా స్పష్టత వస్తుంది. ఈ పదాన్ని Hingne brothers అంటారు వారిని. వాళ్ళు PEshwa యొక్క అంబాసిడర్స్, రాజప్రతినిధులు ఢిల్లీలో మొఘలు వాళ్ళ వద్ద. అంటే అప్పుడు మొఘళ్ళ వద్ద ఏమి పవర్ లేదు, ల్యాండ్ లేదు, ఏమి లేదు, నామినల్ రూలర్స్ అన్నమాట. వాళ్ళు కాయిన్ చేసింది ఇది. attak to Cuttack అంటే అటకం నుంచి కటకం అంటే ఏమిటి, ఆ విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా మీకు చెబుతాను. ఈ వీడియోస్ అన్ని నేను South Asia maps J Reddy YouTube ఛానల్లో పొందుపరిచాను. దాదాపు 900 దాకా ఉన్నట్టున్నాయి. ప్లేలిస్ట్లే ఒక 80 దాకా ఉంటాయి. వేరీ డైవర్స్ టాపిక్స్ను మీ ముందు పెట్టాను. ఎక్కువ భాగము ఆంగ్లంలోనే చెప్పాను. రీసెంట్గా తెలుగు సిరీస్ అనే ఒక ప్లేలిస్ట్ పెట్టి ఆంగ్లం ఎక్కువగా తెలియని తెలుగు ప్రజలకు అందించాలని ఆశతో ఇచ్చేస్తున్నాను. ఇది తెలుగు సిరీస్లో ఆల్రెడీ ఒక 20 దాకా ఉన్నట్టున్నాయి, చూడవచ్చు. మీరు ఏ టాపిక్ చూడాలి అనే దాన్ని కూడా నచ్చితే మీరు సెర్చ్ చేయకుండా ఈజీగా ఎలా వెళ్ళొచ్చు అని కూడా నేను ఇక్కడ పట్టిక ఇస్తున్నాను. ఇండెక్స్ ఇది 1 నుంచి 10 వరకు. వీటిని తిలకించి మీరు మీకు ఏది ఇంట్రెస్ట్ టాపిక్, నేను డైవర్స్ వెరైటీ ఆఫ్ టాపిక్స్ పైన మాట్లాడుతూ ఉంటాను. Global systems, human ecology, wars, battles, Indology, Middle Eastern culture అలా. కాబట్టి మీకు నచ్చింది చూడొచ్చు. ఇందులో 29 ఇప్పుడు అటకం నుంచి కటకం వరకు మరాఠా యోధులు మరాఠా అశ్వాలు అనే టైటిల్లో ఇది మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరాఠా అశ్వములు, మరాఠా యోధులు. ఇక్కడ అశ్వాలు చూస్తున్నాం కదా, మరాఠా యోధులు అంటే రణనీతికారులు, యుద్ధ ప్రియులు, వీరులు. ఇది అటకము, attak డిస్ట్రిక్ట్ అని పశ్చిమ పంజాబ్ పోట్వార్ ప్రాంతంలో ఉంది. 4 పంజాబులు ఉన్నాయి: పశ్చిమ పంజాబు, పూర్వీ పంజాబు, హర్యాన్వి పంజాబు, హిమాచలీ పంజాబు. వాటిని గురించి 4 పంజాబ్స్ అక్కడ చూడ సీరియస్గా చెప్పాను. అక్కడ చూడ వేరే టాపిక్స్.
ఈ టర్మ్ attak to Cuttack అని Hingne brothers కాయిన్ చేశారు. వాళ్ళు రాజప్రతినిధులు కదా. నానా సాహెబ్ బాలాజీ విశ్వనాథ్ అంటే బాజీరావు గారి పుత్రుడు, ఆయన పీష్వాగా ఉన్నప్పుడు ఛత్రపతి సామ్రాజ్యాన్ని ఆయనే చూసుకునేవాళ్ళు. పీష్వాలంటే ప్రధానమంత్రులాగా అనుకోవచ్చు. Hingne brothers ఎవరంటే వారు రామోజీ హింగ్నే అనే భట్టు వారి పీష్వాల సేవలో ఉన్నారు. వారి యొక్క కుమారులు ఇద్దరు ఉండేవాళ్ళు బ్రదర్స్, బాపూజీ హింగ్నే, మహాదేవ్ హింగ్నే అనేవాళ్ళు. మరాఠాలు మొఘలులను, దుర్రాని ఆఫ్ఘనులను జయించి ఈ ప్రాంతాన్ని అలా వశం చేసుకున్నారు. మరాఠా సామ్రాజ్యం మొఘల్ సామ్రాజ్యాన్ని రీప్లేస్ చేసింది కదా. వాళ్ళు attak కోటను ముట్టడించి బ్యాటిల్ ఆఫ్ పెషావర్ ద్వారా ఇది కోటను జయించారు. కాబట్టి PEshwa నానా సాహెబ్కు ఆయన ఒక కమ్యూనికేషన్, అప్పుడు లెటర్స్ రాసేవాళ్ళు అనమాట. attak to Cuttack భగవా ధ్వజ్ అంటే జారీ పట్కా ఎగురుతుంది అనే విధంగా ఆయన వృత్తం రాశారు. దానికి attak to Cuttack అంటారు అన్నమాట. అటకం నుంచి అంటే అటకము అంటే అటక్ అని అర్థము. దాన్ని సింధు సాగరము, సింధు నది ఉంది కదా, సింధు సాగరం అంటే ఇది సింధు సాగరము. కానీ సింధు నదిని కూడా సింధు సాగరం అని ఒక కోణంలో అనుకోవచ్చు. ఇది గంగా సాగరం పక్కన కటకము అని ఉంది. బారాబతి ఫోర్ట్ అని ఒకటి ఉంటుంది, అది మరాఠీల కంట్రోల్లో ఉండేది. బోన్స్లే రాజులు మరాఠా రాజుల కింద ఉండేవాళ్ళు, పీష్వాల కింద ఉండేవాళ్ళు. కాబట్టి ఇక్కడ మొత్తం సామ్రాజ్యం వాళ్ళకే వచ్చిందనే అభిప్రాయం లాగా Hingne brothers పీష్వాకు కమ్యూనికేషన్ చేశారు. Musings, reflections, thoughts on Maratha valour. ఈ యొక్క ఎక్స్పెడిషన్ ను లీడ్ చేసిన నాయకులు ఎవరంటే రఘునాథరావు రఘోబా అంటారు. తర్వాత ఆయన చాలా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పనిచేశారు. ఎందుకని బాటిల్ ఆఫ్ పానిపట్ 3 తర్వాత అది వేరే విషయం. PEshwa గారి తమ్ముడు అన్నమాట. మల్హార్ రావు హోల్కర్ అని వాళ్ళకు నార్త్ ఇండియాలో మేజర్ జనరల్ ఉండేవారు. దత్తాజీ సింధియా, మాజీ సింధియా యొక్క అన్నగారు దత్తాజీ సింధియా, వీరు పానిపట్ యుద్ధం కంటే ఒక సంవత్సరం ముందు చనిపోయారు బరారీ ఘాట్ వద్ద దుర్రానీలతో యుద్ధం చేస్తూ. టుకోజీరావు హోల్కర్ అంటే మల్హార్రావు హోల్కర్ కు చెందిన ఆయనే. షబాజీ సింధియా, అదీనా బేగ్ అని ఒక ముఘలాయి ఆయన ఉండేవారు. సిక్కులు ఇదంతా కలిపి ఎక్స్పెడిషన్ చేసి చేశారని. ఎందుకు ఇది చెబుతున్నానంటే మరాఠా సామ్రాజ్యాన్ని శివాజీ 1674లో ఎస్టాబ్లిష్ చేశారు. పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఆయన కుమారుడు శంభూజీ అండ్ రాజారాం తర్వాత ఔరంగజేబు చనిపోయాడు. 25 సంవత్సరాలు మరాఠా యుద్ధం చేశాడు. దక్కన్లు జయించలేకపోయారు. నాదిర్ షా ఇన్వేషన్, క్రోనాలజీ చెప్తున్నాను. తర్వాత Maratha conquest of north west ఇండియాలో ఈ కమాండర్స్ లీడర్స్ కింద ఇది క్రోనాలజీ ఇక్కడ చూపించాను. Maratha Horses, ఇది కాన్సెప్ట్, ఇక్కడ ఎక్స్పెడిషన్ కాదు ఏం కాదు. Maratha Horses ఇది మావల్ రీజన్ అంటారు, సహ్యాద్రిలో పూణే దగ్గర ఉంటుంది. అది చిన్న సామ్రాజ్యం ఉండేది అప్పుడు. అదంతా ఆ Godh river and Bhima river, Krishna రివర్లో వాళ్ళ గుర్రాలన్నీ ఇక్కడ వారు స్వారీ చేస్తూ ప్రాంతాలను జయించేవారు. కాబట్టి ఆ నీరు తాగి అవి తృప్తి పొందలేదు అనే విధంగా Hingne brothers చెబుతారు. తర్వాత అవి గోదావరి నదిలో నీరు తాగాయి, తృప్తి పొందలేదు. తర్వాత తప్తి నది, తర్వాత నర్మది నది, తర్వాత చంబల్ నది, తర్వాత ఇక్కడ మాహి నది. ఎక్కడ వెళ్ళినా Maratha horses they didn't quench their thirst. ఇది మహానది, తర్వాత ఇది గంగా నది, భాగీరథి నది అంటారు ఒక బ్రాంచ్ని. అక్కడ కూడా బెంగాల్ నవాబుల నుంచి మరాఠాలు పన్ను వసూలు చేసుకొని వాళ్ళ సామ్రాజ్యాన్ని ఇక్కడ అట్టకము కటకము పెట్టుకున్నారు. తర్వాత యమునా నది, తర్వాత సట్లేజ్ నది, తర్వాత బియాస్ రవి అన్ని వెళ్ళి ఇక్కడికి వెళ్ళిన తర్వాత Maratha Horses అట్టకు కోట వద్ద గంగ సింధు నదిలో నీరు తాగిన తర్వాత అది తృప్తి పొందాయి అనే విధంగా దీన్ని అన్వయించుకునేలాగా Hingne brothers చెప్పారు. Maratha horses rode all over India, drank water in every creek and river, but they never able to quench their thirst. Only when they drank their waters at Attak Fort on Sindhu River, they quenched their thirst. ఎందుకంటే ఇదంతా దేశం ఇంకా మన దేశాన్ని జయించాలి, మన దరుల్ ఇస్లాం ప్రాంతంలోకి వెళ్ళిపోయిన దానివల్ల మన వశం చేసుకోవాలి, మన ధర్మాన్ని మన దేశాన్ని రక్షించుకోవాలని అభిప్రాయం ఉండేది. ఇది కంప్లీట్ కాలేదనే ఊహలో Hingne brothers చెప్పారు. దాన్నే స్వతంత్ర వీర Savrakar కూడా ఎప్పుడు చెబుతూ ఉండేవారు. ఇది పోట్వార్ ప్లాటు, ఇది పెషావర్ బేసిను, ఇవన్నీ నేను వేరే చోట చాలా మీకు చెప్పాను. అది పంజాబ్ ఇక్కడ అది చూస్తే 4 వెస్ట్ పంజాబ్ సిరీస్లో ఇండస్ గార్జ్ గురించి చెప్పేటప్పుడు మీకు దాన్ని వివరించాను ఆంగ్లంలో. ఇది పంజాబ్ సిరీస్, ఇది హిమాచలి పంజాబ్ సిరీస్, ఇది హర్యాన్వి పంజాబ్, పూర్వి పంజాబ్, ఈస్ట్ పంజాబ్ సిరీస్, ఇది బ్రిటిష్ పంజాబ్ సిరీస్, ఇది 4 పంజాబ్ సిరీస్. ఇవన్నీ నేను వేరే చోట మీకు చక్కగా చెప్పాను. ఇది ఎందుకు ఇది ముఖ్యమంటే ఆ పోస్ట్ రాడ్క్లిఫ్ తర్వాత మన నాయకులంతా 5 సుబాస్ని ఇచ్చేసి వచ్చేసారు. వాళ్ళ హిస్టరీస్ రాసుకున్నారు. వాళ్ళని వారే ఏదో ఫ్రీడమ్ ఫైటర్స్లుగా చిత్రీకరించుకున్నారు అన్నమాట. వాళ్ళని ఫ్రీడమ్ ఫైటర్స్ ఏం కాదు, ఏదో అడిగారు అన్నమాట. ఇంతకుముందు బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్నప్పుడు, సామ్రాజ్యవాదం ఉన్నప్పుడు వాళ్ళకు చిన్న తహసీల్దార్ ఇటువంటి పోస్టులు మాత్రమే భారతీయులకు ఇచ్చేవారు కాబట్టి మాకు సబ్ కలెక్టర్ ఇవ్వండి, మాకు కలెక్టర్ ఇవ్వండి, సెషన్స్ జడ్జి ఇవ్వండి, ఇలా అడిగేవాళ్ళు. తర్వాత మాకు ఒక డొమినియన్ స్టేటస్ ఇవ్వండి. బ్రిటిష్ వాళ్ళు వరల్డ్ వార్ II తర్వాత వాళ్ళ పటిమ కోల్పోయి వెళ్ళిపోయారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉండు అని చెప్పిన ప్రాంతాలను కూడా వదిలేసి వెళ్ళిపోయారు. ఆ క్రమంలో భారతదేశానికి కూడా ఇచ్చేశారు స్వాతంత్రం. కెన్యాకి ఇచ్చేశారు, టాంజానియాకు, శ్రీలంకకు, సైప్రస్ అన్ని వదిలేసి వెళ్ళిపోయారు అనమాట ఆ ప్రాంతం. దాన్ని వీళ్ళు ప్రాఫిట్ చేసుకొని వక్రీకరించి రాసుకున్నారు. దాన్ని చక్కగా మహాదృష్ట సీతారాం గోయల్, మహాయోగి రామ్ స్వరూప్, మహాజ్ఞాని కోయిన్రాడ్ ఎల్స్ట్ వాళ్ళు వేరే విధంగా దాన్ని రాడ్క్లిఫ్ లైన్ ఏంటి, ఎందుకు జరిగింది అని చెప్పారు. నేను చాలా వీడియోస్ చేశాను ఆంగ్లంలో. ఔత్సాహికులు అక్కడ జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. ఇది cuttack. ఇక్కడ చూశారు కదా, ఇది పోట్వార్ ప్లాట్లో attak. ఇది క్యాంబెల్లాపూర్ అని ఒక బ్రిటిష్ జనరల్ పేరు పెట్టారు. తర్వాత దాన్ని attak గా మార్చేశారు. పెషావర్ బేస్ని. ఇది గాంధార ప్రాంతము ఆర్ కాంధార ప్రాంతం అంటారు. ఇక్కడ మనము attak ఫోర్ట్ ఇక్కడ చూసాము. ఇక్కడ బారాబతి అంటే cuttack లో బారాబతి ఫోర్ట్ అంటారు దాన్ని. డిలాపిలేట్ ఇప్పుడు as usual post Radcliffe Macaulay politicians వాళ్ళ ఫాదర్స్కు ఫాదర్ ఇన్ లాస్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ చారిత్రాత్మక ప్రదేశాలకు ఇవ్వటం లేదు. అది చాలా శోచనీయమైన విషయం అని సోదర బంధువులు గ్రహించాలి, దానిపైన ఆలోచించాలి కూడా. బారాబతి పోర్ట్ attak, ఇది cuttack అన్నమాట. attak to Cuttack అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. యూదులు ఎవరి దినము వాళ్ళు యూరోపు అన్ని దేశాల్లో వాళ్ళ సామ్రాజ్యం విచ్ఛిన్నమైన తర్వాత దాదాపు 2000 ఇయర్స్ వాళ్ళకి దేశం ఏం లేదు. Every day in next year in Jerusalem, next year Jerusalem అని వాళ్ళ పిల్లలకు చెప్పేవారు. అది గ్రహించే వరల్డ్ వార్ II తర్వాత 1 తర్వాత వాళ్ళకు బతకడం చాలా కష్టమైంది. వాళ్ళు పోయి ఇజ్రాయెల్ దేశాన్ని స్థాపించుకున్నారు.
ఆ ఎస్టాబ్లిష్ కూడా చేసుకోగలరు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఆ భావాన్ని వాళ్ళ మైండ్లో పెట్టారు. అటువంటి భావాన్ని మనం పెట్టుకొని next year in Attock, next year in Gandhara అనుకుంటే వాళ్ళు కూడా మన వాళ్ళే. పంజాబీలు, సింధీలు, బెలూచీలు, బెంగాలీలు వీళ్ళంతా మన వాళ్ళు, వేరే వాళ్ళు కాదు, మన వాళ్ళే. కానీ ఒక సిద్ధాంతం వాళ్ళను వేరు చేసి పేరెంట్ బాడీ నుంచి తీసివేసి వాళ్ళకు వ్యతిరేకంగా తయారు చేసింది. ఆ యొక్క ఐడియాలజీని క్రిటిసైజ్ చేసి డిస్కస్ చేయాలని ఈ voice of India scholars Koenraad Elst గారు, రామ్ స్వరూప్ గారు, సీతారామ గోయల్ గారు చెప్పారు. ఇది బ్రాడ్ కాంటెక్స్ట్లో ఇందులో ఇముడుతుంది అని నేను చెప్తున్నా. attak to Cuttack, Hingne సోదరులు, మరాఠా అశ్వాలు, మరాఠా యోధులు. నెక్స్ట్ ప్రజెంటేషన్ నేను మీకు కోలాచల్ బ్యాటిల్ గురించి చెబుతాను. చాలా ఇంట్రెస్టింగ్ బ్యాటిల్. ఇక్కడ కోలాచల్ అనే ఒక చూస్తున్నారు కదా, అది ఒక విలేజ్ ఉంది, అది సింధు సాగరం పక్కన ఉంది. 1741లో కులశేఖరుడు మార్తాండవర్మ నాయర చక్రవర్తి డచ్ సామ్రాజ్యవాదులు యూరోపియన్ ఇంపీరియలిస్ట్ పైన మేజర్ యుద్ధం చేసి ఒక మేజర్ విక్టరీని గ్రహించారు. ఏషియన్ పవర్స్ యూరోపియన్ పవర్స్ను డిఫీట్ చేయడం చరిత్రలో ఇది ఫస్ట్ టైం. 1905లో జపనీసు రష్యన్ ఆర్మీని డిఫీట్ చేశారు, కానీ తర్వాత జరిగింది దాదాపు 200. కాబట్టి ఇది చాలా సిగ్నిఫికెంట్ టౌన్. ఇది నాంజిన్ నాడు అంటారు దీన్ని. ఇది వేనాడు చక్రవర్తులు పరిపాలించారు. దాన్నే ట్రావెంకూర్ అని, తిరువిత్తమకూర్ అని కూడా అంటారు. 1956 తర్వాత సదరన్ పార్ట్ ఆఫ్ తిరువనంతపురం డిస్టిక్లో విలావంకోడు, కాల్కులము, తోవలాగస్తేశ్వరము జిల్లాలు ఎక్కువగా తమిళులు మాట్లాడతాము కాబట్టి దాన్ని తమిళనాడు ప్రాంతానికి ఇచ్చారు. కానీ అప్పుడు వారి క్యాపిటల్ పద్మనాభపురం కూడా ఈ జిల్లాలోనే ఉండేది. తర్వాత బలరాం వర్మ టైంలో రాజర్షులు అంటే మార్తాండవర్మ సక్సెసర్స్ తిరువనంతపురంలో రాజధానిని నిర్మాణం చేసుకున్నారు తిరువిత్తమకూరు. ఆ విషయాన్ని మనం నెక్స్ట్ టైం డిస్కస్ చేస్తాము. మిత్రులకు ఇటువంటి వీడియోలు నూతనంగా చెప్పబడుతున్నాయి, మీకు చాలా ఆనందకరంగా ఉంటాయని, మీ యొక్క జ్ఞానాన్ని పెంచుతాయని ఆశిస్తూ, మీరు దీనిపైన సూచనలు సలహాలు ఇవ్వగలరు అని కూడా ఆశిస్తూ, భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps, doctor J Reddy education channel, intellectual Kshatriyas ఛానల్లో ఈ వీడియోతో ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాడు.